ఓం గణపతయే నమః. ఈ వీడియోలో మీకు ఏ దేవుడికి ఏ పూలు అర్చన చేయాలి, ఏవి అర్చన చేయకూడదు, అలాగే భగవంతునికి మనం పువ్వులు సమర్పించేటప్పుడు ఏ విధంగా సమర్పించాలి, ఫలాన్ని ఏ విధంగా సమర్పించాలి, తులసి కోసేటప్పుడు ఏ మంత్రాన్ని చదువుకోవాలి, మారేడు కోసేటప్పుడు ఏ మంత్రాన్ని చదువుకోవాలి, ఏ సమయాల్లో కొయ్యాలి, ఏ సమయాల్లో కొయ్యకూడదు, ఏ వారాల్లో కొయ్యాలి అనే విశేషాలు ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఇటువంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి. ముందు ఏ దేవుడికి ఏ దేవతకి ఏ పూలు వాడాలి, ఏవి వాడకూడదు అనే విషయాన్ని తెలియజేస్తాను. గణపతికి వాడే పత్రులు ఏమిటి, వాడకూడనివి ఏమిటి? గణపతికి అన్ని పత్రులు, అన్ని పూలు అన్నీ కూడా చేయొచ్చు, తులసి ఒకటి తప్ప. ఈ తులసి కూడా వినాయక చవితి రోజున మాత్రం అర్చించవచ్చు. గణపతి విశేష అనుగ్రహం కావాలనుకున్న వాళ్ళు గరిక జిల్లేడు పువ్వులతో అర్చించవచ్చు గణపతిని. శివుడికి, ఈశ్వరుడికి చూద్దాం. ఈశ్వరార్చనకి చేయవలసిన పూలు కరవేరం, గన్నేరు, జిల్లేడు, మందారం, జమ్మి, పొగడ, మోదుగ, ఇప్ప, వెంపలి, బిల్వం, మారేడు, అపామార్గం, ఉత్తరేణి, కలిగుట్టు, గులాబీ, అశోకము, అవిసె, ఉమ్మెత్త, కొండగోరు, కడిమి, నల్లగోరింట, సురపోన్న, ఎర్రగోరింట, ఎర్ర దేవకాంచనం, సంపెంగ, మల్లి, పండుగురువెంద, జాజి, తుమ్మి, నూరు రేకుల పద్మం, వెయ్యి రేకుల పద్మం, తెలుపు మరియు నలుపు కలువ, తమాలం, తులసి. ఇవన్నీ కూడా ఈశ్వరుడి యొక్క అర్చనకి సర్వదా శ్రేష్టాలు. చెయ్యకూడనివి ఏమిటి? కదంబం, బ్రహ్మమేడి, శిరీషం, చింత, పొగడ, వెలగ, తాడి, పత్తి, గుమ్ముడు, కూరనెల్లి, ముండ్లు కలిగినటువంటి పత్రాలు, బూరుగు, దానిమ్మ, ఆరె, మొల్ల, అడవి మొల్ల, దిరిసెన, వేగి. ఇవన్నీ ఏమిటంటే మధ్యమం, ఏ పూలు లేనప్పుడు ఇవి చేయవచ్చు. అస్సలు వాడకూడని పూలు ఏమిటంటే మొగలి, కొడిసి పూలు అస్సలు ఈశ్వరుడి యొక్క అర్చనకి వాడకూడదు. ఇంకా పరమేశ్వరుడి యొక్క విశేష అనుగ్రహం పొందడానికి చేయాల్సింది ఏంటంటే నల్ల కలువలు అత్యంత శ్రేష్టం. అలాగే మారేడు దళాలు శివపూజకి లెక్కలేనంత సుకృతాన్ని మనం సంపాదించుకోవచ్చు. ఇక అమ్మవారు పార్వతీ సంబంధంగా, లక్ష్మీ సంబంధంగా చూద్దాం. మల్లిక, ఉత్పల, శమి చేయాల్సిన పూలు ఇవన్నీ కూడా పున్నాగ, చంపక, అశోక, కర్ణికారాలు, మల్లెలు, జాజులు, తామర పూలు, కలువలు, మోదుగ, అశోక, చంపక, మందారం, మొల్లలు, గన్నేరు, జిల్లేడు, వకుళ, సంపెంగ, శంభ, ద్రోణ. ఈ పుష్పాలు అమ్మవారి యొక్క పూజలో వినియోగించవచ్చు. చెయ్యకూడనివి ఏమిటంటే తిలకం, నువ్వు పూలు, మాలతి, తులసి, భృంగరాజం, తమాలం. ఏవి దొరకనప్పుడు ఇవి చెయ్యాలి. దూర్వ గరిక అస్సలు వాడకూడదు అమ్మవారి పూజకి. అమ్మవారి యొక్క విశేష అనుగ్రహం కావాలనుకున్నవారు ఉత్తరేణి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది.
ఎరుపు రంగు కలిగినటువంటి పూలు ఎన్నున్నవో అవన్నీ కూడా అమ్మవారికి అత్యంత అభీష్టాలు. సుగంధభరితమైనటువంటి తెల్లని పుష్పాలు కూడా అమ్మవారికి అర్చనకి విశేష అనుగ్రహానికి వినియోగించవచ్చు పువ్వులు. శ్రీ మహావిష్ణువుకి చేయవలసిన పువ్వులు ఉత్తరేణి, గుంట గలిజేరు ఇవన్నీ కూడా పక్కన చూడండి. చండ్ర, జమ్మి, గరిక, దర్భ, దమనం, మారేడు వీటి పత్రాలు, తెల్లని సన్నజాజులు, మల్లెలు, అడవి మొల్లలు, గురువింద పూలు, గులాబీ, గన్నేరు, దాసాని, దేవకాంచనం, ములగోరింట, వేగిన, కొండగోగు, పచ్చగోరింట, సంపెంగ, దీంటెన, మొల్ల, నాగకేసరాలు, అడ్డసరం, జమ్మి, మాలతి, మరువము, నవమల్లిక, మధుమల్లిక, కదంబం, పాటలము, చంపకం, లవంగం, మాధవి, కేతకి, వాసంతిక, శ్వేతకమలం. ఈ పూలు శ్రీ మహావిష్ణువుకి, విష్ణు భగవానుడికి అత్యంత ప్రీతిపాత్రములు. చెయ్యకూడనివేమిటి? జిల్లేడు, ఉమ్మెత్త, విష్ణుక్రాంత, శిరీష, ఉత్తరేణి, వెలగ, ఎర్రకాంచనం, కోవిదారు వీటి పత్రాలు, పుష్పాలు విష్ణుమూర్తికి అర్పించకూడదని విష్ణు ధర్మోత్తర పురాణం చెబుతూ ఉంది. అలాగే మందారం, జిల్లేడు, ఉమ్మెత్త, బూరుగు, దేవకాంచనం, తాండ్ర పుష్పాలు విష్ణు పూజకు పనికిరావు. అలాగే విష్ణువుని అక్షతలతో అర్చించకూడదు. నరసింహస్వామిని పచ్చ తెలుపు రంగు మొగల పూలతో అర్చించకూడదు. అలాగే శ్రీకృష్ణునికి ఎర్రచందన పూలతో, దానిమ్మ పూలతో, ఎర్రని పుష్పాలతో, మారేడు పత్రాలతో శ్రీకృష్ణుణ్ణి పూజించకూడదు. ఇక శ్రీ మహావిష్ణువు విశేష అనుగ్రహం కావాలనుకున్న వారు ఆయనకి అర్పించవలసింది తులసీ దళం. ఇంకా ఏమి ఎన్ని స్వర్ణమయమైనటువంటి మాణిక్యాదులు పూజించినా సరే ఈ తులసీ దళం సాటి రాదు. సూర్యభగవానుడికి చేయాల్సిన పువ్వులేమిటి, చేయాల్సినవి ఏమిటి? మల్లిక, మాలతి, దోర్వ, మాధవి, పాటల, గన్నేరు, జాజి, యావంతి, నందివర్ధనం, కొండగోగు, పచ్చగోరింట, సంపెంగ, మొల్ల, అడవి మొల్ల, పొగడ, తెల్లలొద్దుగ, అడ్డసరము, తామర, పొగడపూలు, అవిసె, మోదుగ ఈ పుష్పాలు సూర్య భగవానుడికి అర్పించవచ్చు. సూర్యుని పూజకి చెయ్యకూడని పుష్పాలు ఏమిటంటే గురువింద, ఉమ్మెత్త, కాంచనం, విష్ణుక్రాంతం, ముండు కలిగినటువంటి ముళ్ళున్నటువంటి పూలు, నందివర్ధనం, తగర, అంబారపు చెట్టు పుష్పాలు ఇవి పనికిరావు. సూర్యుడికి విశేష అనుగ్రహం కావాలనుకున్నవారు చేయవలసిన పుష్పాలు ఏమిటంటే జిల్లేడు, పచ్చగన్నేరు, మారేడు, జమ్మి, భృంగరాజం, తమాలం, తులసి, కృష్ణ తులసి, ఎర్రచందనం, మొగలి, కమలం వీటి పత్రాలతో పూజించిన సూర్యభగవానుని యొక్క అనుగ్రహం వెంటనే ప్రసన్నుడవుతాడు. ఆయన యొక్క అనుగ్రహం వెంటనే కలుగుతుంది. గాయత్రీమాత యొక్క అనుగ్రహం కావాలి అనుకుంటే మల్లిక, అవిసె, కొండమల్లి, పొగడ, కుశమంజరులు, దర్భపూల గుత్తులు, మందారం, మాధవి, జిల్లేడు, కదంబం, పున్నాగ, చంపక, గరిక పుష్పాలతో పూజించడం అత్యంత శుభప్రదం. మహాలక్ష్మి అనుగ్రహం కావాలనుకున్నవారు తామర పుష్పాలతో పూజించినట్లయితే వెంటనే ఆ తల్లి అనుగ్రహిస్తుంది. శ్రీచక్రార్చనకు విశేషంగా తామర పూలు, తులసీ దళాలు, కలువలు, జాజి, మల్లె, గన్నేరు, ఎర్ర కలువలు, పున్నాగం, కలిగొట్టుకూలు, గురువింద పూలతో పూజించడం వల్ల అమ్మ యొక్క దయ వెంటనే సులభంగా దోచుకోవచ్చు. ఇప్పుడు చెప్పే పూలు ఏ పూజకైనా పవిత్రంగా చెప్పబడ్డాయి. అవేమిటి? నిత్యమల్లి, గరుడవర్ధనం, ఎర్రగన్నేరు, మునుగోరెంట, మంకెన పూలు, పద్మాలు, పారిజాతాలు, మాలతి, కనకాంబరాలు, నీలాంబరాలు, మందారం, నందివర్ధనం, చామంతి, జాజిపూలు, కలువ పూలు. ఇవి ఏ దేవతార్చనకైనా ఎంతో పవిత్రమైనవి. ఇంకా ఏ దేవతకి ఏ పూలు అనేవి చేయకూడదు. కాలభైరవుణ్ణి జిల్లేడు, ఉమ్మెత్త పూలతో పూజించకూడదు. సరస్వతీదేవిని తమాల పుష్పాలతో పూజించకూడదు. లక్ష్మీదేవికి జిల్లేడు, గన్నేర వాడకూడదు. ఇక నవగ్రహాల యొక్క అనుగ్రహం కావాలనుకున్న వాళ్ళకి సూర్యుడికి పచ్చగన్నేరు, చంద్రుడికి కలువలు, కుజుడికి దాసాని పూలు, బుధుడికి సంపెంగ, గురుడికి పద్మాలు, శుక్రుడికి జాజిపూలు, శనేశ్వరుడికి మల్లెలు, రాహుకి మొల్లపూలు, కేతువుకి అన్ని రకాలు కలిపినటువంటి పుష్పాలు. వీటితో ఈ గ్రహార్చన చేయడం ద్వారా నవగ్రహాల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అన్ని పూలు అన్ని చోట్ల లభించవు. కొన్ని పూలు కొన్ని ప్రదేశాలకే పరిమిత పరిమితం అవుతాయి. ఏ దేవత అర్చనకైనా పనికొచ్చే పూలు దొరకనప్పుడు పనికిరాని పూలు అంటే నిషిద్ధమైనటువంటి పువ్వులు కూడా పూజ చేయవచ్చు అనేది ఒక ప్రమాణం ఉంది. విహిత ప్రతిసిద్ధైస్తు విహిత లాభతో అర్చయేత్. అలాగే పువ్వులకి మంచి సుగంధం, మంచి రూపం, మంచి వాసన ఉన్నట్లయితే కనుక అవి ఏ దేవత అర్చన కన్నా చేయవచ్చు అనేది కూడా ఒక మాట ఉంది. ఇక్కడ మనం భగవద్గీతలో భగవానుడు చెప్పినటువంటి మాట చెప్పుకోవాలి. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్తు ప్రహృతం అస్నామ ప్రయతాత్మనః అని. ఎవరైతే ప్రేమపూరితంగా నాకు భక్తిగా పత్రం కానీ, ఆకు కానీ, పుష్పం కానీ, ఫలం కానీ ఏవి సమర్పించినా అవి నేను స్వీకరిస్తాను. ఇది భగవానుడు చెప్పినటువంటి మాట కాబట్టి ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఎటువంటి పత్రి, ఎటువంటి పువ్వులు పూజలు వినియోగించాలి, ఏవి వాడకూడదు, అసలు పూజకు వాడవలసినటువంటి పువ్వులు పత్రి యొక్క లక్షణాలు ఏమిటి, ఎలా ఉండాలి అవి చూద్దాం.
ఒకసారి పూజకు వాడిన పూలు మరలా పూజలో వాడకూడదు. తులసి మారేడుకి ఆ దోషం ఉండదు. అలాగే వాసన చూసినవి, అపవిత్రమైన ప్రదేశంలో కోసినవి, శుభ్రం లేనటువంటి గిన్నెలో వేసిన పూలు పనికిరావు. చీడ పట్టిని, పురుగు పట్టిన పూలు అస్సలు పనికిరాదు. నేల మీద పడ్డవి, పువ్వుల యొక్క రెక్కలు ఊడినవి అస్సలు పూజకి వాడకూడదు. మొగ్గలుగా ఉన్నవి కూడా పువ్వులు వాడకూడదు. తామర పూలుగా ఆ దోషం ఉండదు. తామర పూలు ఏ విధంగా అన్నా వాడవచ్చు. ఎడం చేత్తో తెచ్చినవి, ఎడం చేత్తో కోసినవి కూడా పనికిరావు. ఘాటైనవి, పులుపు వాసన ఉన్నవి పూజకు పనికిరావు. జిల్లేడు, ఆముదం ఆకుల్లో తెచ్చినటువంటి పూలు భగవంతుని యొక్క ఆరాధనలో వాడకూడదు. అలాగే చివరగా మనం కింద ధరించినటువంటి వస్త్రంతో తెచ్చినటువంటి పువ్వులు భగవంతుని యొక్క ఆరాధనలో అస్సలు వాడకూడదు. పువ్వులు కోసేటప్పుడు ఏమి చదివి, ఏ మంత్రాన్ని చదివి కొయ్యాలి? మానుశోకం కురుషత్వం స్థానత్యాగంచ మాకురు దేవతా పూజనార్థాయ ప్రార్థయామి వనస్పతే అని పూల చెట్టును ప్రార్థించాలి. ఓం వరుణాయ నమః అని మొదటి పుష్పం తెంపాలి. ఓం వ్యోమాయ నమః అని రెండో పుష్పం తెంపాలి. ఓం పృథివ్యై నమః అని మూడో పుష్పం తెంపాలి. మారేడు కోసేటప్పుడు ఏం చదువు కొయ్యాలి? అమృతోద్భవ శ్రీవృక్ష మహాదేవ ప్రియ సదా గృహ్ణామి తవ పత్రాణి శివపూజార్థమాదరాత్. తులసీదళాల్ని తెంపేటప్పుడు ఈ మంత్రాన్ని చదువుకోవాలి. తులస్యమృత జన్మాసి సదాత్వం కేశవప్రియ చినోమి కేశవస్యార్థే వరదాభవ శోభనే. త్వదంగ సంభవైః పత్రైః పూజయామి యథాహరిం తథా గురు పవిత్రాంగి కలౌ మల వినాశిని. అలాగే పువ్వులు కోసేటప్పుడు, తులసి కోసేటప్పుడు, మారేడు కోసేటప్పుడు, ఏ చెట్టు దగ్గరికి వెళ్ళి భగవదర్చనకి పువ్వులు కోసేటప్పుడు, పత్రి కోసేటప్పుడు ఆ చెట్టు ఎదురుగా నిలబడి ప్రార్థించాలి. ఇవి భగవంతుని యొక్క అర్చనకి, శివార్చనకి, లేదంటే అమ్మవారి యొక్క ఆరాధనకి ఈ విధంగా పూజ నిమిత్తమై పూలు కానీ పత్రి కానీ తెంపడానికి అనుమతిమ్మని ప్రార్థించాలి చెట్టుని. అలాగే పత్రి కానీ పువ్వులు కానీ కోసేటప్పుడు చెట్టును ఓ కొమ్మ పట్టుకుని లాగేయకూడదు, పూజ్యభావంతో తెంపాలి. తులసిని ఒక్కొక్క ఆకు కాకుండా రెండేసి పత్రాలు కలిగిన దళాలతో కూడిన అగ్రభాగాన్ని తెంపాలి. అలాగే మారేడు దళాన్ని ఒక్కొక్క ఆకు కాకుండా మూడేసి దళాలుగా సాధారణంగా ఉంటుంది, మూడు కానీ ఐదు కానీ ఆరు కానీ ఈ విధంగా ఉంటుంది. ఆ దళాన్ని తెంపాలి. ఆ విధంగా తెంపి అర్చించాలి. ఇప్పుడు ఏ సమయాల్లో మారేడు, తులసి కొయ్యాలి, కొయ్యకూడదు అనేది చూద్దాం. ఏ సమయాల్లో తులసి కొయ్యకూడదు?
ఆదివారం, మంగళవారం, శుక్రవారం రోజుల్లో రాత్రిపూట కొయ్యకూడదు. సంధ్యా సమయాల్లో అంటే సూర్యోదయం, సూర్యాస్తమయం ఈ సమయాల్లో, ద్వాదశి, అమావాస్య, పౌర్ణమి తిథుల్లో, సంక్రాంతి రోజుల్లో మైల వచ్చినప్పుడు తులసిని కొయ్యకూడదు. ఏ సమయాల్లో మారేడు కొయ్యకూడదు. సోమవారం రోజు, చవితి, అష్టమి, నవమి ఈ తిథులు, ద్వాదశి, చతుర్దశి, అమావాస్య, సంక్రాంతి రోజుల్లో. ఇప్పుడు మరి నిషేధింపబడినటువంటి రోజుల్లో మరి మారేడు కానీ తులసి కానీ భగవద్ అర్చనకి వినియోగించాలంటే ముందు రోజు కోసుకోవాలి. ముందు రోజు కోసుకుని కడుక్కుని భద్రపరుచుకుని మరునాడు పూజలు మనం ఏ రోజైతే నిషేధం విధిం విధించారో ఆ రోజున ఉపయోగించుకోవచ్చు పూజలో. మారేడు, తులసి భగవంతుని యొక్క అర్చనకి వినియోగించినవి అయినా సరే తర్వాత మరలా అవి తీసి కడిగి మరలా పూజలో వినియోగించుకోవచ్చు. వాటికి నిర్మాల్య దోషం అనేది అంటదు. అలాగే ఇంకా మారేడు, తులసి, అలాగే మనం బంగారంతో వెండితో చేసుకున్నటువంటి ఏవైనా భగవంతునికి ఇచ్చే ఆభరణాలు, పువ్వులు ఇలాంటివి, వస్త్రాలు, గంగాజలం, యజ్ఞోపేతం, ఈ వీటికి నిర్మాల్య దోషం అనేది ఉండదు. ఇవి ఎన్నిసార్లన్నా భగవంతుని యొక్క పూజలో వినియోగించుకోవచ్చు. భగవంతునికి పత్రి పుష్పాలు సమర్పించేటప్పుడు ఏ విధంగా సమర్పించాలి? దీని ఒక దీనికి ఒకటే లెక్క, ఎక్కువగా ఆలోచించక్కర్లేదు. చెట్టుకు ఏ విధంగా ఉంది అదే విధంగా భగవంతునికి కూడా అర్పించాలి. అది ఎలాగంటే చెట్టుకి ఏ విధంగా కాయలు కాస్తాయి, కాడ పైకి ఉంటుంది కదా, ఆ విధంగానే భగవంతుని పూజలో భగవంతుని దగ్గర నైవేద్యం పెట్టేటప్పుడు, పువ్వులు సమర్పించేటప్పుడు ఆ విధంగానే ఉంచాలి. తులసి, గరిక ఇవి భగవంతునికి సమర్పించేటప్పుడు అవి మొదల భాగం మన వైపుకు ఉండాలి, కొస భాగం భగవంతుని వైపుగా ఉండి సమర్పించాలి. అలాగే మారేడు దళాన్ని ఈశ్వరుడికి పెట్టేటప్పుడు శివలింగం మీద బోర్లించినట్టుగా కాకుండా పైకి ఈ విధంగా పెట్టాలి. అలాగే పువ్వులు భగవంతునికి సమర్పించేటప్పుడు ఈ మూడు వేళ్ళు ఉపయోగించాలి. ఈ మధ్య వేలు, ఈ అనామిక, ఈ బొటన వేలు, ఈ మూడు వేళ్ళతో సమర్పించాలి. భగవంతుని పూజ అయిపోయిన తర్వాత నిర్మాల్యం తీసేటప్పుడు ఈ వేలు, ఈ తర్జని అంటారు, బొటన వేలుతో ఈ రెండు వేళ్ళతో నిర్మాల్యాన్ని తీయాలి. ఇది చూశారు కదా, భగవంతునికి సంబంధించి భగవంతుని యొక్క అర్చనలో ఏ దేవతకి ఏ పూలు వాడాలి, ఎటువంటి పుష్పాలు వాడాలి, పుష్పాలు ఏ విధంగా సమర్పించాలి, తులసి ఏ విధంగా కొయ్యాలి అనే విశేషాలు. ఇటువంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా ఈ వీడియోకి సంబంధించి సందేహాలుంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరొక వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు స్వస్తి.